ఆంధ్రప్రదేశ్లో కుల రాజకీయాలు ఎక్కువ అని చెప్పి చాలామంది మాట్లాడుకుంటారు. అఫ్ కోర్స్ అది నిజం కూడా, అఫ్ కోర్స్ అది నిజం కూడా. అండ్ రావు ఇప్పుడు మరికొన్ని గంటల్లో జరగబోయే ఎన్నికల్లో కూడా ఎవరైనా కులం చూసి ఓట్లు వేయాలి అని చెప్పి ఎవరైనా భావిస్తే, కులం చూసి ఓట్లు వేయాలి అని చెప్పి ఎవరైనా భావిస్తే మీ అమాయకత్వం నుంచి మీరు బయటకు రండి అని చెప్పి మేమైతే YUVA TV వేదిక మీద నుంచి మీకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కులం అనేది కూడి పెట్టదు అన్నది ఎప్పటి నుంచో మాట అయినా బట్ అది నిజం కూడా. మిమ్మల్ని ఎవరైతే కులం పేరిట రెచ్చగొడుతూ ఉంటారో వాళ్ళందరూ బాగానే ఉంటారు. అవసరమైన వాడు పార్టీలు మారుతారు, అవసరమైన వాడు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఎట్లయినా ఉంటారు. కానీ కింది స్థాయిలో ఉండే మీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు ఇవన్నీ? ఇప్పుడు పై స్థాయిలో మోహన్ బాబు కమ్మ ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళిద్దరు కోడళ్ళు రెడ్లే. వెంకటేష్ కమ్మ వాళ్ళ భార్య రెడ్డి, సురేష్ బాబు కమ్మ వాళ్ళ భార్య రెడ్డి. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఇప్పుడు రామ్ చరణ్ ఉన్నాడు, రామ్ చరణ్ కాపు వాళ్ళ భార్య రెడ్డి, అల్లు అర్జున్ కాపు వాళ్ళ భార్య రెడ్డి, వాళ్ళ భార్య రెడ్డి. ఇక మనం పవన్ కళ్యాణ్ గురించి, మీరు మళ్ళీ పవన్ కళ్యాణ్ గురించి అంటే నేను ఇప్పుడు ఆమె రష్యా, అసలు ఈ దేశమే కాదు, ఇంక మీరు కులాల గురించి ఏం మాట్లాడతారు, ఈ దేశమే కాదు. ఇంకా వాళ్ళ రెండో భార్య అసలు ఈ రాష్ట్రమే కాదు, వాళ్ళ మొదటి భార్య క్యాస్ట్ అయితే నాకు తెలియదు మరి. ఇంకా ఇవి ఏవి కాదు, మరి ఎందుకు మీకెందుకు? పైన పైన ఉన్న వాళ్ళు, డబ్బులు ఉన్నవాళ్ళు, పై స్థాయిలో ఉన్న వాళ్ళకి ఏమి ఇవి లేవే. కానీ మిమ్మల్ని మాత్రం వాళ్ళ అవసరాల కోసం ఓ వాళ్ళ ఫ్యాన్ బేస్ పెంచుకోవాలని, వాళ్ళ ఓటు బ్యాంకు పెంచుకోవాలని, మరొకటని మరొకటని ఎందుకు మీకు మాత్రం అవన్నీ ఎందుకు? ఏదైతే మీ భవిష్యత్తుకు భద్రంగా ఉంటుందో మీరు గమనించాల్సింది. అయ్యలో మీ కులంలో పెద్దోళ్ళు ఉన్నారనుకో, పెద్ద పెద్ద తోపులు, నీకు ఏమైనా అవసరాలకు డబ్బులు ఇస్తారా? ఏమన్నా ఇస్తారా? మీ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తాను, మీ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం విద్యలో చదివిస్తా, మీ పిల్లలకు హాస్టల్ ఫీజు కడతాం, మీ పిల్లలకు ఫీజు రింబర్స్మెంట్ కడతాం, ఏమంటారు, మీకు ఆరోగ్యం బాగాలేకపోతే ఇరవై ఐదు లక్షల వరకు ఇచ్చి ఆరోగ్యశ్రీలో చికిత్స చేయిస్తాం, ఇవన్నీ మీ ఇంటి దగ్గరకు వచ్చి మేమే నెల నెల పింఛన్ ఇస్తాం, మీకు ఆ జీవన అవసరాలకు ఇస్తాం, ఇవన్నీ ఏమనరు కదా. ఏదో నాలుగు ఉబ్బిపోయే మాటలు అంటారు, ఉబ్బు మాటలు అంటారు, ఏమంటారు దాన్ని? ఉబ్బు మాటలు అంటే మీ ఏరియాలో ఏమంటారు? ఉమ్మనగసే ఎక్కించే మాటలు మాట్లాడతారు ఎప్పుడో సినిమా ఫంక్షన్లలో, రాజకీయ ఫంక్షన్లలో, ఎప్పుడు ఆడోసారి ఈడోసారి, అంతే, అంతకుమించి ఇంకేముండదు. సో మీరు కులం ప్రాతిపదికన ఓట్లు వేయాలి అని ఎవరన్నా అనుకుంటే ఈ పెద్ద పెద్ద వాళ్ళ స్థాయిలో ఎలా ఉంటారో మీరు చూడండి. దయచేసి ఆ ప్రాతిపదికన ఓట్లు వేసే ఆలోచన విరమించుకొని మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు, మీ కుటుంబ భవిష్యత్తు, ఊరి భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు ఎక్కడ భద్రంగా ఉంటుందో చూసుకొని వాళ్ళకు మాత్రమే దయచేసి ఓట్లు వేయండి.